యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ వచనం 3వ వచనం. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులును ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదని. దేవునికి స్తోత్రం, దేవుని మహిమ కలుగును గాక. పెళ్లి కానాను వెళ్ళినప్పుడు యేసయ్యను కూడా పిలిచారంట, శిష్యుల్ని పిలిచారంట. పిలిచినప్పుడు అక్కడ మరియమ్మ గారు కూడా ఉన్నారంట. అక్కడ ఉన్నప్పుడు ఆ ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పినప్పుడు, అమ్మా, నాతో నీకేమి పని అని చెప్పి యేసయ్య అన్నట్లుగా ఇక్కడ వాక్యం ఉందండి. అయితే అన్నాడు అట్లా, కానీ బాణల నిండా నీళ్లు నింపి ద్రాక్షారసముగా ఆయన చేసి ఉన్నారు. అది మధురం. ఎంతైనా గొప్ప దేవుడు మన దేవుడు. అది ఫస్ట్ సూచన, ఫస్ట్ అద్భుతం యేసయ్య చేసిన కార్యం ఇదే కనుక ఈ వాక్యంలో గొప్ప కార్యం ఉందండి. ఫస్ట్ ఫస్ట్ దేవుడు చేసిన అద్భుతం. ఈ ద్రాక్షారసం ఎంత మధురంగా ఉందంటే అక్కడ ఉన్న వారందరూ కూడా ఫస్ట్ దానికంటే సెకండ్ ఇచ్చింది కూడా చాలా అద్భుతంగా ఉందని వాళ్ళందరూ అనుకున్నారంట. ప్రధానులు అధికారులు కూడా అనుకున్నారంట. మన జీవితాల్లో కూడా మనమందరం కూడా ద్రాక్షారసం వలె మధురముగా మారిపోవాలంటే యేసయ్యలోకి రావాలా. ఈ అద్భుతం మనందరి జీవితంలో జరగాలని యేసునామములో అడుగుతున్నాను. యేసయ్యకి స్తోత్రములు కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను. యేసయ్య నీకు స్తోత్రములు తండ్రి, నీకు వందనములు. అయా, ప్రతి వారి ప్రార్థనలు ఆలకించు దేవుడవు, ఎంత అద్భుతము చేసినావు నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లునుగాక. యేసయ్య ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి మధురముగా చేసి ప్రతి ఒక్కరు నా ప్రభువ నీలో అంటుకట్టబడి జీవించే కృప దయచేయండి. ద్రాక్ష రసం నా తండ్రి ఎట్లాగా నీళ్లను మార్చినావో తండ్రి, మా బ్రతుకులంత అంతే మార్చాలని అడుగుతున్నాను ప్రభువా, నీకు స్తోత్రములు. అయ్యా, ప్రతి రోగస్తుని ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య.
మంచాల మీద ఉండే వారిని ముట్టి స్వస్థపరచండి యేసయ్య. అయ్యా, యవనస్తుల్ని కాచి కాపాడండి, వాళ్ళని పట్టుకోండి ప్రభువానికి స్తోత్రములు. చిన్నపిల్లలు, పెద్దవారు, యవనస్తులు, వృద్ధులు, బాలురందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడండి. పెళ్ళిళ్ళు కాని పెళ్ళిళ్ళు చేయండి. ఆయా అద్భుతముగా జరగాలి ప్రభువానికి స్తోత్రములు. ఆయా గర్భం లేని వారికి గర్భం దయచేయండి, మీకు స్తోత్రములు. అదే విధముగా నాయనా నీకు స్తోత్రములు. ఆయా గర్భిణీ స్త్రీలకు అందరికి సుఖప్రసవం కలుగుటకు సహాయం చేయండి ప్రభువానికి స్తోత్రములు. ఆయా చదువుకునే పిల్లలందరూ జ్ఞానము కలిగి, నీ జ్ఞానము కలిగి చదువుకోవటానికి కృప చూపండి. ఆయా 10th class పిల్లలకు అతి ముఖ్యముగా మీరు తోడయ్యండి. ఆయా వారిని చదివించి రాపించి పాస్ చేయించండి. ప్రతి వారిని మీరు కాపాడ తండ్రి, మీకు స్తోత్రములు చెల్లునుగాక. అయ్యా ఈ ప్రార్థనలు నా ప్రభువ నీ కృప ద్వారా నా తండ్రి నడిపించండి. నీ కృపలోనే ఏ వాక్కైనా బయలుదేరాలి ప్రభువ. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరి బాధను తండ్రి శ్రమను తొలగించండి. ప్రతి వారు కూడా నీలో నిలబడటానికి కృప చూపండి. ప్రతి వారు కూడా నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నా తీగలు అన్నారు కదా ప్రభు. ప్రతి వారు నీకు అంటగట్టబడేలాగా ఈ వాక్యం ఎంతమంది వింటారో ప్రభువ, అంతమంది నీకు అంటుగట్టుకొని ఉండుటకు కృప చూపమని అడుగుతున్నాను ప్రభువ. అయ్యా ప్రతి వారిని విడిపించండి తండ్రి, బంధకముల నుంచి విడిపించండి, రోగ బంధకముల నుంచి విడిపించండి, ఆయా కుటుంబ బంధకముల నుంచి విడిపించండి, భార్యాభర్తలు విడిపోయిన వారిని కట్టండి. యేసు నామములో అడుగుతున్న ప్రభు, త్రాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు ప్రతి ఒక్కరిని తండ్రి దీవించి ఆశీర్వదించి వాళ్ళని కట్టులు తెంచి వేసి నీలోకి నడిపించండి. అయ్యా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇవ్వండి. అయ్యా ఉద్యోగం ఉన్న వారికి ప్రమోషన్ కావాలన్న వారికి ప్రమోషన్ ఇవ్వండి. ఈ సమస్తము మీ కార్యములు జరిగించమని నా తండ్రి, నేను నీ కృప చేత కాపాడబడి ఉన్నాను కాబట్టి నా ప్రభువ, నీవు నన్ను నిలబెట్టినందుకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నీకే పాదాలు పట్టుకొని అడుక్కుంటూ నీ పాదాలకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ నామములో యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నామా పరమ తండ్రి, యేసు నామములో.